పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ.
పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
రకరకాల పూలతో కొలిచేమమ్మా, పసుపు గౌరమ్మని ప్రాణంగా తలచితిమమ్మ. రకరకాల పూలతో కొలిచేమమ్మా, పసుపు గౌరమ్మని ప్రాణంగా తలచితిమమ్మ.
పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
చిటికెడైన పసుపునే కోరితినమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మా. చిటికెడైన పసుపునే కోరితిమమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మ. పచ్చనైన గాజులే వరమీయమ్మా, పచ్చనైన గాజులే వరమీయమ్మ. 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మ. పచ్చనైన గాజులే వరమీయమ్మ, 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మ.
పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోము మా కొసగిన మాతవు నీవే. పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
శివుని సగభాగం చేరిన అర్ధనారివే, శివుని సగభాగం చేరిన అర్ధనారివే. శంభుని ప్రియ సఖివే శాంభవివే, శంభుని ప్రియ సఖివే శాంభవివే. హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
కాత్యాయిని దేవికి కర్పూరహారతి, మహామంగళాదేవికి మంగళహారతి. కాత్యాయని దేవికి కర్పూరహారతి, మహామంగళాదేవికి మంగళహారతి. నీ నిజ శోభలకు నిత్యహారతి, నీ నిజ శోభలకు నిత్యహారతి, దేదీప్యంగా వెలిగే దివ్యహారతి. నీ నిజ శోభలకు నిత్యహారతి, దేదీప్యంగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడియ నోములను మా కొసగిన మాతవు నీవే. తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.